హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, ఈరోజు మాత్రం bendakayafry చేద్దాం. చాలా సింపుల్గా, అంటే చాలామంది అంటే bendakayafry చేద్దామంటే జిగురు జిగురుగా ఉంటుంది, అసలు ఎందుకు బెండకాయ పులుసు చేద్దాం అనుకుంటారు. అంతే చాలా ఇళ్ళల్లో ఇది జరుగుద్దండి. చూసారు కదా, అంటే ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు కూడా ఏ బెండకాయ వద్దు, జిగురు జిగురు ఉంటుంది, అంత చేతికి అంటు అంటుకుంటుందని చాలామంది ఇళ్ళల్లో విన్నా అంటూ ఉంటారు కూడా. అలాంటి వారు ఇలా చేసుకోండి, అసలు జిగురు అనేది లేకుండా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్గా కాగానే పోపు వేసుకోండి. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్రై కాగానే దీంట్లోనే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి కొద్దిగా ఫ్రై కాగానే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని కలుపుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కూడా కొట్టండి. చూసారు కదండి, ఇలా కొద్దిగా దీంట్లో అంటే ఆనియన్స్ పచ్చిమిర్చి తొందరగా ఫ్రై కావడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. అలాగే దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. చూస్తున్నారు కదండి, చూపించిన విధంగా కలుపుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా మొత్తం దీంట్లో వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంటే ఈ బెండకాయ ముక్కలకు ఆయిల్ అనేది పట్టేలాగా ఒకసారి మొత్తం ఇలా కలుపుకోండి. అంటే ఇక్కడ మీరు అంటే చాలామంది ఇలా బెండకాయ జిగురు జిగురు రావడానికి అసలు మూత పెడతారండి. అలా మూత మాత్రం ఇప్పుడు పెట్టకండి. అంటే ఈ జిగురు అంతా పోయే వరకు మాత్రం అస్సలు మూత పెట్టకండి. చూసారు కదా, ఇలా ఉన్న జిగురు ఇంకాస్తంత ఎక్కువై అంటే మధ్య మధ్యలో మాత్రం తప్పకుండా కలుపుతుండాలి. మనం ఏదన్నా పనిలో పడితే అడగంటకపోతుంది కాబట్టి. చూస్తున్నారు కదండి ఎంత జిగురు ఉందో. సిమ్లో పెట్టి మాత్రం ఇలా ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా అండి, సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం జిగురు అనేది ఇలా పోయింది. చూస్తున్నారు కదండి మీరే. చాలా ఈజీగా అండి. అసలు చాలామంది ఇళ్ళల్లో నేను చూసిన కాడికైతే ఇదే మాట అంటారు. ఇలా మొత్తం జిగురు పోయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి దాన్ని చూసుకొని స్పైసీకి తగ్గట్టు కారం వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇక్కడ ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. నేను మాత్రం ఇక్కడ వేయట్లేదు, అసలు మసాలా వాడలేదు. అల్లం కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయట్లేదు. చూస్తున్నారు కదా, ఇందులో సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. చాలా సింపుల్ అండి. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్.
ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తున్నారు కదా, కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం సాల్ట్ కూడా ముందే వేసుకున్నాం కాబట్టి చూసారు కదా, టమాటాలు వేసినా కూడా జిగురు అనేది మాత్రం లేదు. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకున్నారంటే వేడి వేడి bendakayafry ready. నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి.